ఈ 2 ఎకరాల 30 గుంటలు outer ring road, Sagar highway, Adibatla road నుండి ఒక 250 అడుగుల దూరాన 40 ఫీట్ల బాట. ఈ బాటకు కూడినటువంటి ఈ 2 ఎకరాల 30 గుంటలు, ఇందులో 1 ఎకరం అవుట్ రైట్, మిగతాది డెవలప్మెంట్కి ఇవ్వబడును. మంచి డెవలప్ ఏరియా ప్రాంతం. మారం అపార్ట్మెంట్స్. ఈ అపార్ట్మెంట్స్ కూడా టోటల్గా ఫిలప్ కావడం జరిగింది. ఇది 40 ఫీట్ల బాట ఆదిబట్ల రోడ్డు నుండి టీసీఎల్ ఆదిబట్ల రోడ్డుకు అందుబాటులో ఉన్నటువంటి 2 ఎకరాల 30 గుంటలు. టోటల్ అపార్ట్మెంట్స్ కూడినటువంటి ప్రాంతం. ల్యాండ్కు 40 ఫీట్ల బాట ఆదిబట్ల రోడ్డు నుండి ఆదిబట్ల రోడ్డు. ఈ రోడ్డు కానుకొని ఉన్నటువంటిది. ఈ యొక్క 40 ఫీట్ల స్ట్రైట్ రోడ్డు. ఇది ఒకటే స్ట్రైట్ రోడ్డు. ఈ రోడ్డు స్ట్రైట్ ఆ 2 ఎకరాల ల్యాండ్లోకి ఉంటుంది. ఆ ల్యాండ్ కానుకొనే ఉన్నటువంటి మారం అపార్ట్మెంట్స్. చాలా చక్కటి ప్రాంతం.